హిందూ బంధువులకి జై శ్రీరామ్. kathi padmarao అనేటువంటి ఒక సూడో అంబేద్కరిస్ట్ రామాయణం గురించి తప్పుగా మాట్లాడుతూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. తప్పుడు వాక్యాలను చాలా వ్యాఖ్యానించారు. దానికి సమాధానంగా మొదటి వీడియో చేసుకోవడం జరిగింది. మొదటి 20 ప్రశ్నల వీడియో చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. నా ఛానల్ని మొదటిసారిగా చూసేవాళ్ళు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ నా వీడియోని మీ బంధువులతో, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు కింద కామెంట్ల రూపంలో మీ యొక్క సలహాలు సూచనలు తెలపండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇక వీడియోలోకి వెళ్దాం. వారు లంకకి వెళ్ళడానికి గిరిజనులే సహాయపడ్డాడని చెప్తున్నారు ఈ kathi padmarao. సరే, ఇప్పుడు గిరిజనులు సహాయం చేస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి? నేను అడుగుతున్న ప్రశ్న. ఆయన ఏమంటున్నాడు? గుహుడు గిరిజనుడే అంటున్నాడు, మంచిది. వాలి సుగ్రీవులు గిరిజనులే, మంచిది. రామసేతు కట్టినటువంటి సుమంతుడు కూడా గిరిజనుడే, మంచిది. ఇప్పుడు నీకు వచ్చిన నొప్పి ఏంటి? అదేంటో చెప్పడు. రాముడు గిరిజనుల యొక్క సహాయం తీసుకొని సీతాన్వేషణకి వెళ్ళాడు అని చెప్తున్నాడు. దానిలో తప్పే ఉంది. నాకు రాని పనిని నా స్నేహితులను అడిగి చేయించుకుంటాను, లేదు నేను వాళ్ళకి చేసి పెడతాను, దానిలో తప్పలేదు కదా. దాన్ని అంత తప్పుగా మాట్లాడాల్సిన అవసరం ఏంటో నాకైతే అర్థం కాలేదు. తర్వాత ఈయన ఇంకో అద్భుతమైనటువంటి మాట మాట్లాడాడు. యజ్ఞాలు అంటేనట నాశనం చేసేవి అని చెప్తున్నాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే యక్షులు జలాన్ని పట్టుకొని జీవించేవారు, తర్వాత దేవతలు ఆర్యులు వీళ్ళందరూ యజ్ఞం చేశారు, యక్షులు పండించిన ధాన్యాన్ని దానిలో పడేసి బూడిద చేశారు. విత్తనాలు అనే పదమే వీళ్ళకి తెలియదు. యక్షులు పంట పండిస్తే ఆ పంటను నాశనం చేయడానికి యజ్ఞాలు అనేవి కనిపెట్టారు. వాళ్ళు జలంతో చేస్తే వీళ్ళు అగ్నితో చేసేవాళ్ళు, అందుకని వీళ్ళిద్దరు యాంటీ అన్నాడు. ఏదో సోది చెప్పాడు. యజ్ఞాలు అనే వాటిల్లో నవధాన్యాలు మాత్రమే వేస్తారు, మిగిలిన తిండి గింజలు ఏమి వేయరు. ఒకవేళ వేసినా పంటలో పండినటువంటి పంట మొత్తాన్ని ఎత్తుకెళ్ళి తగలబెట్టరు. ఏదో కాసిన వేస్తారు, పావు కేజీ అర కేజీ వేస్తారు, దానివల్ల వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత యజ్ఞాల వల్ల మనిషికి ఉపయోగం ఏంటి అని నేను ఒక వీడియో చేశా. ఏ విధంగా ఔషధాలు పనిచేస్తాయి మనుషుల మీద యజ్ఞం చేసినప్పుడు అని వీడియో చేశా, కింద డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. తర్వాత ఇంకొకటి, మనకి యూట్యూబ్ ఛానల్ వెంకటాచాగంటి అని ఒకరు ఉన్నారు. వారు అమెరికాలో ఉంటూ ఉంటారు, ఆయన సైంటిస్ట్ అనమాట. తర్వాత ఆయన సైక్లోన్స్ని సైతం, తుఫానుల్ని సైతం యజ్ఞాల ద్వారా ఏ విధంగా దారి మళ్లించవచ్చు అనే దాని మీద ప్రాక్టికల్గా హోమాన్ని నిర్వహించి ప్రూవ్ చేశారు ఆయన. ఒకసారి మీరు యూట్యూబ్లో చూస్తే ఆయన చేసిన రీసెర్చ్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి. అలాంటి వాళ్ళని మనం ఎంతైనా ఎంకరేజ్ చేయాలి. అది. తర్వాత రెండోది శంభూకుని వధ. ఇదంతా దరిద్రంగా చూపిస్తారంటే వీళ్ళు అంత దరిద్రంగా చూపిస్తారు. అసలు శంభూకుడిని చంపలేదని నేను అంటా, అందరూ చంపారంటారు కదా, నేను నిరూపిస్తా. ఆ నిరూపించడానికి వీడియో కూడా ఆల్రెడీ చేసి పెట్టాను. మనకి ప్లేలిస్ట్లో manusmrithi అనేసి ఒక ప్లేలిస్ట్ ఉంది, నా ఛానల్లో లోపలికి వెళ్ళి చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లోకి ఇస్తాను. ఆ manusmrithi వీడియోలో శంభూక వధ అని ఇంకెన్నాళ్ళు అబద్ధాలు చెప్తారని కూడా ఉంది. దానిలో నేను క్లియర్గా శంభూకుని వధ గురించి మెన్షన్ చేశాను, ఆ వీడియో చూడండి. తర్వాత ప్రశ్నిస్తే చంపేస్తారా మమ్మల్ని అని మాట్లాడుతున్నాడు. ఈడేం ప్రశ్నించాడో నాకైతే తెలియదు, కానీ హిందువులైతే ఏ రోజు ప్రశ్నకి భయపడలేదు. దానికి సాక్ష్యం ఏంటంటారా? ప్రశ్నోపనిషత్తు. దానిలో వచ్చినటువంటి ప్రశ్నలు నీకు నాకు అందరికీ వచ్చేటువంటి ప్రశ్నలతోనే ఆ ప్రశ్నోపనిషత్తు అనేది రచించడం జరిగింది. అంచేత ప్రశ్నకి హిందువులు ఎప్పుడు భయపడలా. ప్రశ్నిస్తే నాలుకలు కోసేయండి, ప్రశ్నిస్తే తలలు తీసేయండి అన్న వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. నీకు దమ్ముంటే వాళ్ళ మీద మాట్లాడు, వాళ్ళ మీద ప్రశ్నించు, రామాయణం మీద హిందువుల మీద పడి ఏడవడం కాదు.
తర్వాత అసలు రావణుడి లంక అద్భుతంగా ఉంది వాల్మీకి రామాయణంలో అనేసి అద్భుతంగా వర్ణించారని kathi padmarao చెప్తున్నాడు. నిజంగానే అద్భుతంగా వర్ణించాడు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, అదంతా రావణుడిదే, రావణుడి దగ్గర ఉండి కట్టించుకున్నాడు చెప్తున్నాడు. అసలు రావణాసురుడికి లంక ఎక్కడి నుండి వచ్చింది అన్నది ముందు మనం తెలుసుకోవాలి. అది కుబేరుడిది. కుబేరుడి మీద దండెత్తి వస్తే కుబేరుడు విడిచి పరిగెట్టి వెళ్ళిపోయాడు, పారిపోయి. తర్వాత రావణుడు ఆక్రమించుకున్నాడు. అది కాంచన లంక, అది బంగారు లంక, అది కుబేరుడిది అయితే రావణాసురుడు ఆక్రమించుకున్నాడు. అది తెలియక రావణుడు రక్షించేవాడని ఏదో తిక్కలు తిక్కలుగా మాట్లాడుతున్నాడు వీడు, రావణాసురుడి దగ్గరుండి కట్టినట్టు మాట్లాడుతున్నాడు. తర్వాత ఒక చోట ఎక్కడోనట ఈ padmarao కి రాముడు లక్ష్మణుడికి రావణాసురుడిని చూసి నువ్వు నేర్చుకో అని చెప్పాడట. ఎలా ఉండాలో రావణాసురుడిని చూసి నేర్చుకో లక్ష్మణ అని చెప్పాడట. అయ్యా ఇది ఎక్కడ చూసావు, ఎక్కడి నుండి ఎత్తుకొచ్చి పెట్టావు ఈ మాట కాస్త నాకు చెప్తే మేము నేర్చుకుంటాం. లక్ష్మణుడు కాదు, మేము నేర్చుకుంటాం. అర్థమైందా? అది. తర్వాత ఇప్పటికి 25 ప్రశ్నలు అండి. ఇది 25వ ప్రశ్న. రాముడికి ఎందుకు జంజం వేశారు అడుగుతున్నా నేను ఆయన్ని. ఆయన ఏం చెప్తున్నాడు, ఆయనకి స్త్రీ లక్షణాలు ఉన్నాయి, అది కప్పుకుంటానికి జంజాన్ని వేశారు రాముడికి. జంజం ఎంత ఉంటుందండి, ఎన్ని పోగులు ఉంటుంది? వివాహం అయిన వాడికైతే 9 పోగులు ఉంటుంది, అవని వాడికైతే 3 పోగులు ఉంటుంది. మరి రాముల వారికి 3 పోగుల జంజం వేయంగానే స్త్రీ లక్షణాలన్నీ కప్పెడిపోయినాయా? మళ్ళీ ఈయనేమో మహాకవి అంటారు, సంస్కృతం పండిట్ అంటాడు, నా మొహం అంటాడు. కనీసం కామన్ సెన్స్ కూడా లేదు వీడికి, మైండ్ దొబ్బిందేమో అనుకుంటా నేనైతే. జంజం వేస్తే స్త్రీ లక్షణాలు కవర్ అవడం ఏంటండి? అసలు జంజం ఎందుకు వేస్తారు? గురుకులంలో విద్య అభ్యసించడానికి వెళ్ళేటప్పుడు వేస్తారు. ద్విజహ అంటారు. ద్విజహ అంటే రెండోసారి జన్మించినవాడు. విద్య నేర్చుకున్నప్పుడు రెండోసారి మనిషి జన్మిస్తాడు, జ్ఞానవంతుడు అవుతాడని చెప్తారు. ఈ రోజుల్లో మన దరిద్రానికి ఆచార వ్యవహారాలు పాటించక లేదు, కానీ బ్రాహ్మణులతో పాటు వైశ్యులకు కూడా జంజం ఉంది, ఉపనయనం ఉంది, తర్వాత పద్మశాలీలకు ఉంది, కంసాలులకు ఉంది, క్షత్రియులకు ఉంది, అట్లా వేరే వేరే రాజులకు ఉంది, అట్లా వేరే వేరే కులాల వాళ్ళల్లో జంజం ధరించే సాంప్రదాయం ఉంది. వీళ్ళు మాంసాహారం తినకుండా ఉండలేని కొంతమంది, ఆచార వ్యవహారాలు నాశనం చేసుకొని భ్రష్టుపడిన కొంతమంది ఇది లేకుండా, అంటే ఉపనయనం లేకుండా యజ్ఞోపవేతం లేకుండా తిరుగుతున్నారే తప్ప యజ్ఞోపవేతం లేని వాళ్ళు లేరు. ఇంకా గాయత్రి జపం అనేది లేని వాళ్ళే లేరు. గాయత్రి అందరూ చేయొచ్చు. ఏ విధంగా? మంత్ర గాయత్రి నిష్టగా ఉండే బ్రాహ్మణులు చేస్తారు. శ్లోక గాయత్రి అని ఉంది, అది ఎవరైనా చేయొచ్చు. సర్వ గాయత్రి అని ఉంది, అందరూ చేయదగిన గాయత్రి. ఒకే నీరు డిఫరెంట్ బాటిల్స్లో పోతే డిఫరెంట్ షేప్స్ వచ్చినట్లుగా ఒకే గాయత్రి శక్తిని బీజాక్షరాలతో మంత్ర రూపంలో, శ్లోక రూపంలో, తర్వాత సర్వగాయత్రిగా వాక్యాల రూపంలో కూడా అందరికీ వెళ్ళాలని మన పెద్దలు ఇచ్చారు. దాన్ని తెలుసుకోక మనం పాడవుతున్నాం తప్ప పెద్దల యొక్క తప్పు కాదు, ధర్మం యొక్క తప్పు కాదు. తర్వాత సీతను ఎందుకు ఎత్తుకెళ్ళాడు రావణాసురుడు అది చెప్పండి. సీతని రక్షించాడు రావణాసురుడు అని మాట్లాడుతున్నాడు ఈ kathi padmarao. ఏ సంఘటన నుండి సీతాదేవిని రక్షించాడు అన్నది నిరూపించుకోవాలి మొదటిది. అసలు సీతని రావణాసురుడు ఎందుకు ఎత్తుకెళ్ళాడు? శూర్పణఖ వెళ్ళి పలానా వాళ్ళు వచ్చారు, నాకు ఇలా అవమానం జరిగిందని చెప్పితే చెల్లికి జరిగిన అవమానంతో రావణాసురుడు వెళ్ళి సీతాదేవిని తీసుకెళ్ళాడు. సినిమాలో చూపించినట్టు మట్టి పీక్కెళ్ళటం అట్లా ఏం సీతాదేవిని తీసుకెళ్ళలేదు వాడు, చాలా దారుణంగా తీసుకెళ్ళాడు. రామాయణం జరిగితే తెలుస్తుంది. తర్వాత ఈయన ఇంకేంటంటో మాట్లాడుతున్నాడు చూద్దాం. ఇప్పటికి 26 ప్రశ్నలు అయినాయండి.
రాముడు జీవితంలో ప్రతి చోట ఓడిపోతూనే ఉన్నాడు అని చెప్పాడు. అసలు ఎక్కడ ఓడిపోయాడు ఒక సంఘటన చూపించమని kathi padma rao నేను స్ట్రైట్గా అడుగుతున్నా. లేదు ఇటువంటి మైండ్ సెట్తో ఉన్న వాళ్ళని అడుగుతున్నా, ఎక్కడ రాముల వారు తన జీవితంలో ఓడిపోయారు? అది. తర్వాత అగ్ని పునీత సీత అని అంటాం మనం, అది ఎలా అయింది? వీడు ఏం చెప్తున్నాడు? సీతాదేవిని తగలబెట్టేశాడు, సీతను చంపేశాడు రాముడు అని ఆ వీడియోలో మాట్లాడుతున్నాడు. దీని గురించి మాట్లాడుకోవాలి అని అంటే చాలా పెద్ద వివరణ ఇచ్చుకోవాలి. చిన్న క్లుప్తంగా చెప్తా. సీతాదేవికి అగ్ని పరీక్ష ఎందుకు చేయించారు? మొదటిది, అక్కడున్న వాళ్ళ యొక్క మనసుల్లో అనుమానం అనేది లేకుండా ఉండటానికి సీతాదేవిని అగ్ని పరీక్ష పెట్టాడు, మొదటిది. రెండోది, అసలు రావణ లంక నుండి వచ్చింది అసలైన సీత కాదు, వేదవతి, మాయా సీత, ఇంకో రకంగా మాట్లాడితే వేదవతి దేవి అది. అయితే ఈవిడ ఎక్కడి నుండి వచ్చింది? ఆంజనేయ స్వామి లంకా దహనం చేసే సందర్భంలో అగ్నిదేవుడు సీతాదేవిని తీసుకొని వెళ్ళిపోయాడని తులసి రామాయణంలో ఉంది. ఇది వాల్మీకి రామాయణం కాదు, తులసీదాసు రచించినటువంటి రామచరిత మానస్లో ఈ సంఘటన ఉంది. ఏంటి అంటే, అగ్ని దహించేస్తున్నప్పుడు లంకని అమ్మ నువ్వు ఇక్కడ ఉండలేవు అని చెప్పి సీతాదేవిని తీసుకెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క అంశారూపంగా వేదవతి లేదు వేదలక్ష్మి అంటారు, ఆ అమ్మవారిని అక్కడ ఆ శక్తిని ఇక్కడ ప్రవేశపెట్టాడు అగ్ని. తర్వాత రాముల వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తిరిగి ఆ శక్తిని వెనక్కి తీసుకొని మళ్ళీ సీతని తీసుకురావాలి కనుక అగ్ని ప్రవేశం చేయించారు అని మనకి తులసి రామాయణంలో తెలుస్తుంది. ఏదైతే రామచరిత మానస్ ఉందో దానిలో తెలుస్తుంది. మొదటిది. వ్యాసరామాయణంలో సీత పునీత పతివ్రత అని ముందే నిరూపమైంది. ఎక్కడ? ఎప్పుడైతే ఇంద్రజిత్తు ఆంజనేయ స్వామి వారి తోకకి నిప్పంటించారో ఆ సంఘటన తెలుసుకున్న సీతాదేవి ఒక మాట అంటుంది, నేను కనుక పతివ్రతనయ్యుంటే అయితే రాముడి యొక్క అర్ధాంగినయ్యి స్వామివారి సేవలో ఉండుంటే ఈ అగ్ని అనేది నా పుత్ర సమానుడైనటువంటి హనుమకి బాధ కలిగించకుండా ఉండుగాక అని అంటుంది. అప్పుడు అక్కడ ఎవరెవరికి తెలిసింది సీత పతివ్రత అని? నొప్పి అనుభవించకుండా సుఖంగా ప్రశాంతంగా ఉన్నట్టే హనుమకి తెలుస్తుంది, రెండు రాముడికి తెలుస్తుంది, మూడు అగ్నిదేవుడికి తెలుస్తుంది. ఈ ముగ్గురికే తెలుస్తుంది. కానీ జనాలకు కూడా తెలియాలన్న ఉద్దేశంతో
సీతమ్మే స్వయంగా అగ్నిప్రవేశం చేశారు తప్ప రాముడు అగ్ని పరీక్ష అనేది పెట్టలేదు.
నీ మనసు ఎక్కడుంది సీత అంటూ సీతాదేవిని రాముల వారు అనుమానించారు, అవమానించారు అని ఈ kathi padma rao చెప్పాడు. అసలు ఈ పదం ఎక్కడ వాడాడు, ఏ రామాయణంలో ఎవరు చెప్పారన్నది కూడా నేను నిన్ను ప్రశ్నిస్తున్నా. రావణుడు సీతను ఎందుకు ముట్టుకోలేదు? ఎందుకు ముట్టుకోలేదంటే రావణాసురుడికి ఒక శాపం ఉంటుంది. ఆ స్త్రీకి ఇష్టం లేకుండా ఏ స్త్రీని తాకినా లేదు లక్ష్మీ రూపంలో పుట్టినటువంటి స్త్రీ యొక్క కన్నీరు రావణ లంకలో పడినా వాడికి మరణం తథ్యం, లంక నాశనం అవుతుంది అని ఒక శాపం ఉంటుంది. అంచేత ఇష్టం లేకుండా సీతాదేవిని రావణాసురుడు ముట్టుకోడు. రెండు, సీతాదేవి రావణ లంకకి వెళ్ళటానికి కారణం ఆమె కంటి బొట్టు అక్కడ నేల మీద పడితే అది నాశనం అవ్వాలి అని చేత వెళ్తుంది. రాముల వారికి చెప్తుంది, వనవాసంకి వెళ్ళే ముందు చెప్తుంది, నీ యొక్క అవతారానికి ఏదైతే అర్థం ఉందో దానిని నేను నీకన్నా ముందుగానే వెళ్ళి మార్గాన్ని సులభం చేస్తాను నీకు అని రాముల వారికి చెప్తుంది. అదనమాట. అని తెలియకుండా తిక్కలు తిక్కలుగా వాగే అదవులందరికీ కాస్త తెలుసుకోమని నా ప్రార్థన అది. తర్వాత 14,40,000 మంది స్త్రీలను రాముల వారి పేరు చూయించి రాముల వారి ఈ విధంగా సీతను అగ్నిప్రవేశం చేయించారని హిందువులు చంపేశారు స్త్రీలను అనుమానంతో అని మాట్లాడాడు.
హిందువుల్లో మాత్రమే అనుమానంతో భార్యలను భర్తలు కొట్టి చంపుతున్నారా? మిగిలిన ధర్మాల్లో ఏవైతే మిగిలినవి ఉన్నాయో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్లు కానీ సిక్కు జైన ఇతర ఇతర ధర్మాల్లో వాళ్ళెవరు భార్యలను కొట్టట్లేదా, చంపట్లేదా, అనుమానించట్లేదా? దీని గురించి నువ్వేం చెప్తావు బాబు kathi padmarao? అది ఇతర ధర్మాల్లో స్త్రీని అవమానించడం ఉంది, చేస్తున్నారు వాళ్ళు, చేయటం లేదని అన్నాం. కానీ ఒక్క హిందువుల వల్లే ఇలా జరిగిందని ఏ విధంగా నువ్వు చెప్పగలుగుతున్నావు అని అడుగుతున్నా నేను నిన్ను. తర్వాత అయోధ్యలో ఎక్కడ తవ్వినా బుద్ధుడికి సంబంధించినటువంటి అవశేషాలు దొరికినాయని మాట్లాడావు. మరి చేతి గాజులు వేసి కూర్చున్నారు ఆ బౌద్ధులు? బౌద్ధులు ఎందుకు ఉద్యమం చేయలేదు? హిందువులందరూ ఇన్నేళ్లుగా పోరాడుతూ ఉద్యమం చేసి సాధించుకున్న దానిలో 10% కూడా బౌద్ధులు ఎందుకు ముందుకు రాలేదు? అది వాళ్ళది కాదు కాబట్టి అక్కడే తెలిసిపోతుంది. మరి బౌద్ధ రామాలు దొరికినాయి అని ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు? తర్వాత 35వ ప్రశ్న ఇది. అశోకుడు బుద్ధిజంలోకి వచ్చాడు. అంతకుముందు తను హిందువే. యుద్ధం చేసి యుద్ధంలో జరిగిన రక్తపాతాన్ని చూసి ఆయన బాధపడి హిందువుగా కన్వర్ట్ అయ్యి, హిందువుగా యుద్ధం చేసి యుద్ధంలో ఉన్న రక్తపాతాన్ని చూసి బౌద్ధుడిగా మారాడు తప్ప బుద్ధుడి యొక్క ఇదితో కాదు. అది మనకి చరిత్ర జరిగితే తెలుస్తుంది. మరి నువ్వేం మాట్లాడుతున్నావు? అశోకుడి కాలంలో రక్తపాతమే జరగలేదని ఏ విధంగా మాట్లాడుతున్నావు? అశోకుడు 47 పాలించాడు, అప్పుడు రక్తపాతం లేదు, చంపుకుంటాం లేదు, నరుక్కుంటాం లేదు, ఒకళ్ళొకళ్ళు చంపుకుంటాం నరుక్కుంటాం రామ సంస్కృతి అని మాట్లాడావు కదా. మరి రక్తపాతం ఏ విధంగా అశోకుడు చూశాడు? నేను నిన్ను అడుగుతున్న ప్రశ్న ఇది. ఇంకొక మాట మాట్లాడావు, ఈ మాట ఎంత చండాలంగా ఉందో చెప్తున్నా వినండి. అయ్యా kathi padmarao, నువ్వేమంటున్నావు? ఎవరైనా దళితుల యొక్క భార్యని బ్రాహ్మణుడు అనుభవించిన తరువాతే ఆ యొక్క వ్యక్తి భార్య దగ్గరికి వెళ్ళాలి అని ఒక మాట మాట్లాడావు. అదే విధంగా జరిగిందా? ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు ఈ మాట మాట్లాడావు కదా, మరి నువ్వు దళితుడిని అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు కానీ మీ పూర్వీకులు కానీ లేదు నీకు తెలిసిన వాళ్ళ పూర్వీకులు కానీ ఈ పద్ధతిని మేము ఫాలో అయ్యామని నలుగురిలోకి వచ్చి మాకు అన్యాయం జరిగింది అని చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడా? నోరు తెరిచి చెప్పించగలవా? ఎక్కడో ఏదో మూల ఒళ్ళు బలిసి ఎవడో ఒక వెధవ ఇలాంటి పనులు చేసి ఉండొచ్చుగాక, కానీ ప్రతి ఒక్క బ్రాహ్మణుడు ప్రతి ఒక్క హిందువు ఇటువంటి వారే అంటంలో ఎంతవరకు కరెక్టు? నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా. రాముల వారికి చిన్న విల్లంబు విద్య తప్ప ఏమీ తెలియదని మాట్లాడావు కదా మొదటి నుండి. మరి ఆ చిన్న విల్లు విద్య ఒక్కటే తెలుసు రాముల వారికి అని నువ్వు ఏ విధంగా చెప్తున్నావు? బాబు padmarao, ఏ పుస్తకంలో చదివి చెప్తున్నావు అది అడుగుతున్నా. 38వ ప్రశ్న, కృష్ణుడికి 16,000 మంది భార్యలు, 16,000 మంది గోపికలు అని మాట్లాడుతున్నావు కదా, మరి ఆ 16,000 మంది కృష్ణుడికి ఏ విధంగా వచ్చారని ఎందుకు చెప్పలేకపోతున్నావు? నరకాసురుడు కూడా బ్రాహ్మణుడే, దళితుడు కాదు. నరకాసురుడు 16,000 మందిని ఎత్తుకెళ్ళి కొంతమందిని చంపి ఇది చేసి పాడు చేసి జైల్లో పెట్టి హింసలు పెడుతుంటే కృష్ణుడు వాడి వరాన్ని తెలుసు కాబట్టి తల్లి రూపమైనటువంటి సత్యభామ చేత నరకాసుర వధ చేయించి వాళ్ళని చెరసాల నుండి బయటికి తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? కృష్ణ, ఈ రూపంలో ఈ విధంగా ఉన్న విధంగా వీడి హింసలు పడి మా ఇంటికి వెళ్తే నా మొగుళ్ళే మమ్మల్ని సరిగ్గా చూడరయ్యా, అంచేత నీ సంరక్షణలో ఉంటాము అని చెప్పారు. సంరక్షించువాడికి పతి అని, సంరక్షించువాడికి భర్త అని కూడా ఒక నామం ఉంది, ఒక పేరుంది. సంస్కృత పండితుడు కదా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. మరి అలాంటప్పుడు దాన్ని ఎందుకు తప్పుడుగా జనాల్లోకి తీసుకెళ్తున్నావు? కృష్ణుడి యొక్క సంరక్షణలో వాళ్ళు ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, కృష్ణుడితో తాండవం చేస్తూ నాట్యం చేస్తూ ఉన్నారు. అలాంటి వారు సంతోషంగా ఉండటం కూడా నీకు చూడలేవా? నువ్వు ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నావు? తర్వాత హిందూ సంగీతం సాహిత్యాన్ని చిన్నపిల్లలకి ఈ విధంగా నేర్పగలవా అంటే, హిందూ సాహిత్యంలో బూతులున్నాయి, కృష్ణుడు వస్త్రాలు ఎత్తుకెళ్ళిపోయాడు, ఆయన చుట్టూ భజనలు చేస్తా పాటలు పాడుతున్నారు, ఎవరూ ప్రశ్నించలేదని మాట్లాడుతున్నారు. అసలు హిందూ సాహిత్యం సంగతి పెడితే మిగిలిన మతాల్లో ఉన్నటువంటి విషయాలు పిల్లలతో కూర్చొని మాట్లాడే స్థితి ఉందా? ఆదికాండం గురించి నీ బిడ్డలతో నువ్వు మాట్లాడగలవా? నేను అడుగుతున్న ప్రశ్న ఇది. నేను అన్నిటికీ సమాధానం చెప్పడానికి రాలా, నీకు ప్రశ్నలు వేయడానికే వచ్చా. ఎందుకంటే నువ్వు అవమానకరంగా మాట్లాడావు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నా. మేము దళితులం, మేము భయపడం, మీరు మమ్మల్ని భయపెట్టలేరు అని మాట్లాడుతున్నాం. నువ్వు భయపడని కాడికి, నువ్వు ధైర్యవంతుడు అయిన కాడికి, మరి రాముడి మీద, కృష్ణుడి మీద, హిందూ దేవీ దేవతల మీద బురద జల్లుతూ హిందూ సాంప్రదాయాలు అవమానిస్తూ ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఈ విధంగా మాట్లాడితే నీకు ఎవడన్నా డబ్బు ఇస్తా అన్నాడా, ఇంకేదన్నా ఇస్తా అన్నాడా, లేదు నీ నోటి తీట తీర్చుకుంటున్నావా, ఎందుకు మాట్లాడుతున్నావు? దేవాలయాలకి పాఠశాలకి సంబంధం ఏంటి చెప్పు నాకు. ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, పెరియారు 20,000 పాఠశాలలు కట్టించారు, నారాయణ గురు ఇన్ని కట్టించాడు, కేరళలో అక్షరాస్యత పెరిగిందని చెప్తున్నావు, బాగుంది, మంచిదే. కానీ విద్యాలయాలు వైద్యాలయాలుగా విరజిల్లినటువంటి దేవాలయాల్లో ఆ సంస్కృతి నాశనం చేసి దేవాలయాలని కేవలం ఆధ్యాత్మికంగా కేంద్రంగా మార్చినటువంటి వెధవలని నువ్వు ఈ మాట ప్రశ్నించగలవా, అడగగలవా? దేవాలయాలు విద్యా కేంద్రంగా బాసిలిని అని ఏ విధంగా చెప్తున్నావు అని నన్ను అడిగితే, కోనార్క్ సూర్య దేవాలయంలో చిన్న వయసు నుండి పెద్ద వయసుకు వెళ్ళే వాళ్ళ వరకు విజ్ఞానాన్ని గుడి మీద శిల్పాల రూపంలో చెక్కారు. తర్వాత తంజావూరు, అదేవిధంగా వివిధ దేవాలయాల్లో విద్య అందించడానికి శిల్పరూపాన్ని ఎంచుకున్నారు. నువ్వు వెళ్ళి చూస్తే తెలుస్తుంది అది. 42వ ప్రశ్న, రంభా ఊర్వశులకు కుటీర పరిశ్రమలు పెట్టించారు అని చెప్పారు. మీరు వేశ్యలు నాట్యం చేసేదేంది, సిగ్గుందా లేదా అని రావణాసురుడు మిమ్మల్ని వాళ్ళని అరిచేట రంభా ఊర్వశుల చేత కుటీర పరిశ్రమలు పెట్టించాడట. అయినా రంభా ఊర్వశుల చేత కుటీర పరిశ్రమలు పెట్టిస్తే ఏం పెట్టించాడు? ఇస్త్రాకులు కుట్టించాడా, టైలరింగ్ నేర్పించాడా, ఇంకేం నేర్పించాడు? అది కూడా చెప్పచ్చు కదా నాన్న. ఎక్కడి నుండి పట్టుకొస్తున్నారు మీరు ఇవన్నీ?
అయ్యా ఇంకో ప్రశ్న kathi padma rao గారు, 1% మాత్రమే బ్రాహ్మణులు ఉన్నారు, 22% మా వాళ్ళు ఉన్నారు, మా తక్కువ జాతి దళితులుగా పిలువబడే మా వాళ్ళు ఉన్నారు అని చెప్పావు. మరి 22% ఉన్న మీరు 1% ఉన్న బ్రాహ్మణులకు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు వాళ్ళని ఇంకా తొక్కేయాలని చూస్తున్నారు? మొదటిది. రెండోది, 22% ఉన్న వారికి అంబేద్కర్ చెప్పిన విధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి 1% ఉన్న బ్రాహ్మణులకు రాజ్యాంగబద్ధంగా ఎందుకు రిజర్వేషన్ అమలు కాకుండా చేస్తున్నారు? ఎందుకు రిజర్వేషన్ని రానికుండా చేస్తున్నారు? దీని గురించి మాట్లాడే దమ్ము నీకుందా kathi padmarao? నేను అడుగుతున్నాను. తర్వాత దేశంలో స్త్రీ పరిస్థితి ఏంటి అని మాట్లాడుతున్నాం. అంటే రామాయణంలో స్త్రీని నాశనం చేశారు, ఆవిడని అవమానించారు, హేళన చేశారు, ఆడవారిని ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళని నాశనం చేయడమే రామ సంస్కృతి అంటూ మాట్లాడావు. మరి భారతదేశంలో స్త్రీ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్లో కూడా నోబెల్ ప్రైజ్ వచ్చింది, ఇక్కడ రాలేదంటున్నావు. అరే నాయన, ప్రశాంతంగా బతుకుతున్నారు ఇక్కడ. ప్రశాంతంగా రాముడిని ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి తన భార్యల్ని కాకుండా వేరే వాళ్ళని కూడా కన్నెత్తి చూడలేదు. వక్త పరభార్యేషు అని చెప్పి హిందూ సంస్కృతి మాత్రమే చెప్తుంది. అంటే అన్య స్త్రీలను తల్లితో చూడు, వేరే స్త్రీలను తల్లితో సమానంగా చూడని హిందూ సంస్కృతి నేర్పిస్తుంది. మరి విజ్ఞానపరంగా స్త్రీలు లేరు, వంటింటి కుందేళ్లుగా ఉన్నారని చెప్తున్నావు కదా. ఒకసారి హైదరాబాద్ హైటెక్ సిటీకి వెళ్ళి చూస్తే ఎంతమంది ఆడవారు ఉద్యోగం చేస్తున్నారో నీకు తెలుస్తుంది. అసలు అక్కడ దాకా అక్కర్లేదు, నిన్న మొన్నటిదాకా చంద్రయాన్ చేసినలో పనిచేసినటువంటి ఆడవారు లేరా శ్రీహరికోటలో? మరి అది అభ్యుదయం కాదా? మరి మీరు ఎప్పుడో నీ చిన్నతనంలో, అంటే నీకు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 65-70 ఏళ్ళు ఉంటాయి, ఆవేశంగా అరుస్తున్నావు కదా, ఎప్పుడో గుండెపోటు వచ్చి పోతావులే. కానీ నీ చిన్నతనంలో ఉన్నటువంటి పరిస్థితులే ఇప్పుడు కూడా ఉన్నాయని, ఇప్పుడున్న పరిస్థితులు చూడలేని గుడ్డితనంతో నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు. అది అయ్యా అంబేద్కరిస్టులకి, ఈ ఎవరైతే అభ్యుదయవాదులు ఉన్నారో, సూడో అంబేద్కరిస్టులు ఉన్నారో, ఎవరైతే రాముడి మీద హిందువుల మీద పడి ఏరుస్తూ దేవాలయం గురించి, రామ జన్మభూమిలో నిర్మించుకున్న భవ్య రామ మందిరం గురించి ఏవైతే తిక్క తిక్క మాటలు మాట్లాడుతూ డబ్బులు వేస్ట్ ఎందుకు, హాస్పిటల్లో కట్టియచ్చు కదా, స్కూల్స్ కట్టియచ్చు కదా అని మాట్లాడుతున్న వారికి నేను ఒకటే అడుగుతున్నా, నీ జేబులో నుండి నువ్వు 10 రూపాయలు ఇచ్చావా? లేదు నువ్వు కట్టిన ట్యాక్స్ నుండి గవర్నమెంట్ నుండి ఏమన్నా ఇచ్చారా? లేదు కదా. మా హిందువులు, మా కార్యకర్తలు, ఇంకా ఆర్ఎస్ఎస్ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు ఇంటింటికి తిరిగి జోలె పట్టి రామ మందిరానికి భిక్షాటన చేసి వచ్చిన డబ్బుతో కట్టిన రామ మందిరం. రాజకీయ పార్టీ అయినా ఆయన ప్రధానమంత్రి హోదాలో ఉన్న చేత ఆయన గౌరవంగా పిలుచుకున్నారు. ఏ గవర్నమెంట్ సంస్థ నుండి యాత్రలకి, జెరూసలేం యాత్రలకని, ఆ యాత్రలకని, ఈ యాత్రలకని డబ్బులు తీసుకుంటున్న విధంగా మేము రామ మందిరాన్ని డబ్బులు తీసుకోవాలా? జనాల యొక్క సొమ్ము మాకు అక్కర్లా, మా హిందువుల సొమ్మే మేము తీసుకున్నాం. హిందూ కానివాడు, రాముడిని నమ్మని వాడి సొమ్ము మాకు అక్కర్లా. రాముడిని దైవంగా భావించే వారి డబ్బుతోనే మేము రామ మందిరం కట్టుకున్నాం, ఇంకా మెయింటైన్ కూడా చేసుకుంటాం. మిగిలిన ఆలయాల్ని కూడా హిందువుల యొక్క చేతుల్లోకి వచ్చే విధంగా ముందు ముందు జరగాలని కోరుకుంటాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సన్నాసులు ఏమీ తెలియని అమాయక ప్రజల్ని మోసం చేస్తున్నారు కనుక ఇలాంటి వీడియోని అందరికీ షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, శ్రీమాత్రే నమః.